నమస్తే అండి, మనకు రైతులకు నమస్తే అండి. మనం ఇక్కడ సూర్యాపేట జిల్లాలో మన కేటీఆర్ గ్రామం, మన రైతు గురుమూర్తి పొలంలో ఉన్నాం మనం.
కేటీఎన్ఆర్.
ఆ రైతు మనకు అప్స ఎయిటీ వేయడం జరిగింది. అప్స ఎయిటీ వచ్చేసి ఎకరానికి ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాడిండు. అయితే ప్రజెంట్ ఇప్పుడు మనం కేటీఆర్ గ్రామంలో మన రైతు దగ్గర ఉన్నాం. ఆయన వా ఆయన వాడిన పొలానికి వాడిన పొలానికి వేయని పొలానికి తేడా ఏందో మనం చూపిద్దాం. చూడండి, మీరే చూడండి రైతులారా, గమనించండి. నమస్తే అండి గురుమూర్తి గారు.
నమస్తే అండి ప్రభాకర్ గారు.
మన మీ విలేజ్ ఏం పేరండి మీ పేరు?
గురుమూర్తి,
కప్పల గురుమూర్తి. ఏ ఊరు మీది?
కేటీఎన్ఆర్,
కేటీనారం మండలం,
సూర్యాపేట జిల్లా, సూర్యాపేట.
జిల్లా సూర్యాపేట. మీరు అప్స ఎయిటీ మీరు ఎప్పటి నుంచి వాడుతున్నారండి మీది?
రెండు సంవత్సరాలుగా వాడుతున్నానండి.
చూపించండి ఇది.
రెండు సంవత్సరాలుగా వాడుతున్నాను ఇది.
ఓకే అండి. మీకు ఎట్లా అనిపిస్తుంది రిజల్ట్ ఇది?
ఇప్పుడు మీరే చూడండి సార్. ఇప్పుడు మీరు మనం వాడిన దానికి, ఎందుకంటే మనం చెప్పడం కాదు, చూపిద్దాం అందరికీ.
ఓకే ఓకే అండి.
ఇది చూడండి, ఇది వాడిన పొలం. ఇది అప్స ఎయిటీ వాడిన పొలం అండి.
చూడండి ఇది, అవును,
ఇది గంట చూస్తున్నారు కదా పిలక.
అప్స ఎయిటీ వాడిన పొలం మంచి గంట కూడా వస్తుందండి. చూడండి రైతులను చూడండి మీరు.
ఒకే రోజు ఇది వెద వెదజల్లింది ప్రభాకర్ గారు.
సార్ చెప్పండి.
పక్కన పక్కన కూడా నాదే, మళ్ళీ నేను ఇది కూడా జల్లిందే. ఇదేమో అప్స ఎయిటీ వేయంది. దీనికి దానికి తేడా మీరే చూడండి. ఇది ఎట్లుంది, అది ఎట్లుంది. ఇక మనం చెప్పిన దానికంటే చూపిస్తే కరెక్ట్గా ఉంటుంది కదా అని.
చూడండి, మనకు అప్స ఎయిటీ వాడే ఏంది ఒకటే ఒక రెండు ఈకలే పెట్టింది. అప్స ఎయిటీ వాడింది అయితేనేమో మనకు మంచి పిలక వచ్చింది. చూడండి మనకు అసలు కొద్దిగా చూడండి, మన అప్స ఎయిటీ వాడిన పొలం మంచిగా ఎట్లా ఉంది, పిలక ఉంది, మంచి నలుపు ఉంది. చూడండి రైతులారా,
పిలకలు చూడండి, ఒక్కొక్క దానికి ఎన్నెన్ని పిలకలు ఉన్నాయో మీకే కనపడుతుంది కదా.
చూడండి పిలకలు కూడా ఉన్నాయి మనకు. లెక్క పెట్టుకోవచ్చు మనం. ఒకటి రెండు మూడు నాలుగు, నాకు నాకు పెట్టు, ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు, ఒక దాదాపు ఒక పదిహేను ఇరవై పిలకలు వచ్చినాయండి మనకి.
పదిహేను రోజులకి ఎన్ని పిలకలు వచ్చినాయో తెలుస్తుంది.
ఇది ఒడ్లు చల్లింది అనేది ఇటు ఇటు పెట్టు ఇటు పెట్టినాను.
రెండు చల్లినాయండి,
ఈ రెండు ఒడ్లు చల్లిందేనా?
రెండు వెదజల్లిన పద్ధతి.
ఇది ఒడ్లు చల్లింది అంటే నాటు పెట్టింది కాదు ఇది. ప్రజెంట్ ఏమైందంటే మన గురుమూర్తి గారు రెండు ఒకటే రోజు ఒకటే రోజు ఊరేయడం జరిగింది. మనం అప్స ఎయిటీ వాడినదేమో, ఈ అప్స ఎయిటీ మనం వాడిన పొలం అనేది మనకు మంచి పొలం నలుపు వచ్చింది, గ్రోత్ వచ్చింది, మన గంట వచ్చింది.
ఇది
ప్లస్ వాడిన పొలం అది చూడండి మీరు రైతులారా, వాడిన పొలానికి ఒకటే పోస వచ్చింది.
వాడని పొలం ఇది.
ఇటు ఇటు మాకలు నీ మాట నాకలే పెట్టాలి, అటు పెట్టకు. ఇది వాడిన పొలానికి ఏమో ఒకటే పోస వచ్చింది మనకు, అది నలుపు కూడా లేదు, అది ఒక మామూలు గంట రాలేదు, ఇది బాగా గంట వచ్చిందండి. మనం మనకు ఇది నల్లగొండ జిల్లా, పాత ఉమ్మడి జిల్లా, సూర్యాపేట మండలం, విలేజ్ కేటీనారావు అండి. మన రైతు గురుమూర్తి గారు గత రెండు నెలల సంది వాడుతుండే అప్స ఎయిటీ, మంచి రిజల్ట్ వస్తుంది, మంచి దిగుబడి కూడా పొందుతుండు. ఆయన అన్నింటిలో ఆళ్ళు స్ప్రే మందులు కూడా వాడుకుంటుండు, ఊరిలో కూడా వేసుకుంటండి. గురుమూర్తి గారు చెప్పండి, ఎట్లా ఎట్లా అనిపిస్తుంది, మంచిగా ఉందా అండి ఇది?
మంచిగా ఉంది సార్ ఇది రిజల్ట్. ఇది ఒక్క యూరియాలనే కాదండి, కలుపు మందులు వాడుకున్నా బెటర్గానే ఉంది, పురుగు మందులైనా వాడుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే వేసే మందు కరెక్ట్గా పొలానికి అందుతుంది, వేస్ట్ కాకుండా.
ఓకే సార్, ఓకే అండి. ఇంకా మీకు మళ్ళీ ఇప్పుడు మీరు తీసుకుని వాడుతారా ఇంకేమైనా?
ఉన్నది సార్, నా దగ్గర ఐదు లీటర్లు ఉంది ఇంకా ఐదు ఎకరాలకి.
ఓకే అండి.
నమస్తే అండి రైతులారా, మీరు ఏ మీరు ఏంటంటే మీరు వా మీరు వాడే ఫర్టిలైజర్లో కనీసం అనేది ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వేసుకొని వాడుకోవాలండి. మీరు స్ప్రే మందులు వాడుకోవచ్చు, కల మందులు వేసుకోవచ్చు. మీరు ఏంటంటే మీరు వాడే మందు అనేది భూమికి అనేది ఏరు వ్యవస్థకు అందక కొంతవరకు మనకు చౌడు భూమిగా మారిపోతున్నాయి. ఈ అప్సైట్ వేయడం వల్ల నీకు సిఎంఎస్ కానీ, సల్ఫర్ కానీ, అడుగుపిండి కానీ, యూరియా కానీ పూర్తి పూర్తి సకాలంలో భూమి మనకు ఇది కరిగి కరిగి మనకు మొక్కకు అందిస్తుంటుంది. అది కూడా మన పిండి కూడా కరిగి మనకు ఏరు వ్యవస్థకు అందడం వల్ల ఏరు ఏరు కూడా దృఢంగా ఉంటుంది, మంచి గ్రోతింగ్ ఉంటుంది. మీరు ఒకసారి మీరు వాడితే మీకు అర్థమవుతుందండి. మీకు పది ఎకరాలు ఉన్నా, ఐదు ఎకరాలు ఉన్నా ఒక ఎకరానికి వాడి చూడండి రైతులారా. ఇది మంచి మీకు వరం లాంటిది అప్సైట్ అనేది. మీరు వాడి చూడొచ్చండి. ఓకే అండి, thank you అండి.